నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సేవాలాల్ సేన వ్యవస్థాపకులు దారావత్ ప్రేమ్చంద్ నాయక్, జాతీయ కన్వీనర్ ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించిన సన్నాహక సమావేశంలో ఇల్లందు మండల పూర్తిస్థాయి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సేవాలాల్ సేన మండల అధ్యక్షుడిగా వాంకుడోతు రమేష్ నాయక్, ఉపాధ్యక్షులు అజ్మీరా మోహన్ నాయక్, రైతు సేన అధ్యక్షుడు భూక్యా శంకర్ నాయక్, ధర్మ జాగరణ అధ్యక్షురాలు మాల సుజాత, యువసేన అధ్యక్షులు భూక్యా వెంకటేశ్వర్లు నాయక్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్, రమేష్ నాయక్, రామచంద్ర నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సన్నాహక సమావేశమైన आयोजे स्टेज पर सेने राम राम कहतो आज ये कार्यक्रम अभ्यास एक साथ परिचय लावडिया वेंकटेश నాయక్ జిల్లా ప్రధాన కార్యదర్శి, ముఖ్య శ్రీను నాయక్ రాష్ట్ర కార్యదర్శి, ముఖ్య రవి నాయక్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సేవాలాల్ సేన సెంట్రల్ కమిటీ రాష్ట్ర సెంట్రల్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్, సేవాలాల్ సేన వ్యవస్థాపకులు వ్యవస్థాపక అధ్యక్షులు ప్రణాళిక కమిటీ చైర్మన్ ధరావత్ ప్రేమ్చంద్ నాయక్, ధర్మ జాగరణ సేన రాష్ట్ర ఉపాధ్యక్షులు రామచంద్ర నాయక్, ధర్మ జాగరణ సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంగిలాల్ నాయక్, జిల్లా కార్యదర్శి సేవాలాల్ సేన.
సేవాలాల్ సేన జాతీయ కమిటీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ సేవాలాల్ సేనను ఒక ఐదంచెల కమిటీ తండా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు నిర్మాణం చేసి బంజారాలకు రాష్ట్రంలో రాజకీయంగా కావచ్చు, అన్ని రంగాలలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కొంటూ సమస్యల పరిష్కారం దిశగా హక్కులు సాధించే విధంగా క్షేత్రస్థాయిలో నిర్మాణం చేయాలన్నటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే ఈరోజు మన ఇల్లందు మండల కమిటీని ఎంపిక చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండలానికి గతంలో రెండు సంవత్సరాల క్రితం మండల ప్రధాన కార్యదర్శిగా వాంకుడు రమేష్ నాయక్ గారికి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ప్రధాన కార్యదర్శి బాధ్యతలను సంపూర్ణంగా నిర్వహించిన వారి పని తనాన్ని కూడా జిల్లా కమిటీ, మండల రాష్ట్ర కమిటీ పరిగణనలో తీసుకొని ఈరోజు వారికి తిరిగి మండల అధ్యక్షులుగా ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మండల అధ్యక్షులుగా నియామక పత్రం వాంకుడు రమేష్ నాయక్ గారు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, సేవాలాల్ జై, సేవాలాల్. సేవ घरेर मेड पोको సేవాలాల్ సేనార్ మండలి మేడ్ చిత్తు
ఇటు చూడండి.
సురేష్.
देख
ఏడు దేవనా
देखो
ఏడు తనే కాదు.
ఇస్తానా?
केदारिया हमारे कोण केदारिया पकड़ यार ध्वनि అధ్యక్షురాలుగా आपण సుజాతాబాయినే అతను నియమించడం కేంది ఓనే తమ సే సహా సహకారాలు నేను మనస్ఫూర్తిగా కోరు. భక్తి దేవిని గతి జాతర ధర్మం ఆంగ పడాము.
దేవ్ దేవ సచ్చ గారే.
ఆల్రెడీ
రైతు సేవ కాంగ్రెస్ గీసాలు గీసాలు. నా పేరు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్, సేవాలాల్ సేన జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, సెంట్రల్ కమిటీ సభ్యులు, అదేవిధంగా సమన్వయ కమిటీ చైర్మన్, టీఎస్టీటీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు ఇల్లందు మండలంలో సన్నాహక సమావేశంలో ఏదైతే సేవాలాల్ సేన సైనికులు ఇవాళ ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక విజ్ఞప్తి చేయదలిచాము. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ భారీ వర్షం కురిసేటటువంటి క్రమంలో రాష్ట్రంలో అనేక ప్రాంతాలు, అనేక జిల్లాలు, జిల్లా కేంద్రాలు భారీ వర్షం వల్ల అతలాకుతలం అవుతా ఉన్నాయి. మేము సేవాలాల్ సేనగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడైతే ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడైతే వర్ష ప్రభావం ఎక్కువ ఉందని చెప్పేసి ఆల్రెడీ వాతావరణ శాఖ హెచ్చరించి ఉన్నప్పటికీ ఇవాళ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇవాళ నిన్న మొన్న మనం చూసి ఉన్నాము భయంకరమైన సిచ్యువేషన్. ఒక పది మంది మరి మన బిడ్డలు ఇవాళ ప్రాణం కోల్పోయి ఉన్నారు. ఇదే వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిన నాడే అప్రమత్తమై అధికారులు, ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులందరూ కూడా అప్రమత్తమై ఉండుంటే పది మంది ప్రాణాలు కోల్పోయే వాళ్ళం కాదు మనం. కాబట్టి ఇప్పటికైనా ఎక్కడెక్కడ ప్రభావం చూపిపోతుంది, ఇవాళ ఏదైతే మానవ తప్పిదం వల్ల జరిగినటువంటి ప్రమాదాలని నేను భావిస్తా ఉన్నా. ఇవాళ ఇచ్చలవిడిగా అక్రమాలకు లోనై ఇచ్చలవిడిగా ఇళ్ల నిర్మాణం జరిగి వాటర్ పోవడానికి అవకాశం లేకుండా జరుగుతున్నటువంటి పరిణామ క్రమమే ఈ యొక్క వరద ఉధృతి ఉధృతికి కారణమని చెప్పేసి సేవాలాల్ సేన భావిస్తా ఉంది. ఎట్టి పరిస్థితిలో రాష్ట్రంలో ఇంకో ఇంకొకసారి ఇలాంటి ప్రమాదం జరగకుండా ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ మరి ఇవాళ వరదలు వచ్చేటప్పుడు ఇవాళ మనం చూసాం, మనం ఇవాళ బంగ్లా మైపాల్ జిల్లా పోయేటటువంటి మైపాల్ జిల్లాకు పోయేటటువంటి రహదారి, జాతీయ రహదారి కొట్టుకొని పోవడం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. దాని ద్వారా ఒక యువ భారత శాస్త్రవేత్త, ఒక బంజారా బిడ్డ అశ్విని, వారితో పాటు వాళ్ళ తండ్రి చనిపోవడం చాలా విచారకరం. అలానే ఖమ్మం జిల్లాలో తొమ్మిది మంది ఇరుక్కుంటే తీసేటటువంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ సహాయక చర్యలు లేకపోవడం చాలా విచారకరం. అట్లానే చనిపోవడం కూడా చాలా బాధాకరం. ఆ కుటుంబాలు కళ్ళ ముందు పోతా ఉన్నప్పుడు ఆ బాధ అందరికీ తెలుసు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ irrigation department, irrigation department, R and B department వీళ్ళు నిర్మించేటప్పుడే చాలా సీరియస్గా ముందు చూపుతో నిర్మించాల్సింది పోయి ఇవాళ హర్రీబరీగా నిర్మించి ఇవాళ రోడ్లకు రోడ్లు కొట్టుకుపోతున్నాయి. పైన ఏ ఎటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి, ఆ ప్రాజెక్టుల ద్వారా రేపు భారీ నీటి వస్తే ఏ ఏ ప్రాజెక్టులు రేపు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఒక బ్లూ ప్రింట్ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టే అవకాశం ఉండేది ఉండే. కానీ ఆ పని చేయకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని మేము సేవాలాల్ సేనగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఎవరెవరైతే ఇవాళ చని ఇవాళ వరదల్లో వాటి నీటిలో చనిపోయినట్టు వాటికి ఐదు లక్షలు కాదు, మేము ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము సేవాలాల్ సేన నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఇవాళ ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఇవాళ గిరిజన బిడ్డలకు ఉండాల్సిన హక్కులు, ఫిఫ్త్ షెడ్యూల్, పీసా చట్టము, వన్ బై సెవెంటీ యాక్ట్ అన్ని ఏదైతే షెడ్యూల్ ఏరియా రైట్స్ ఏదైతే ఉన్నాయో ఆ రైట్స్ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము ఆ గిరిజన బిడ్డలకు ఆదుకోవాలని, పోడు భూములు పట్టాలు ఇవ్వాలని జీవో నెంబర్ త్రీని టీఏసీ కమిటీ ఏర్పాటు చేసి, ఇవాళ టీఏసీ కమిటీ గత ప్రభుత్వం ఏర్పాటు చేయలే, ఈ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయకపోవడం అనేది విడ్డూరము. ఇవాళ విద్యాశాఖ, ట్రైబల్ వెల్ఫేర్ శాఖ, హోంశాఖని ఖచ్చితంగా ఎమ్మటే కేటాయించి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని టీఏసీ మీటింగ్ ఏర్పాటు చేసి ఇవాళ ట్రైబల్ ఏరియాలో ట్రైబల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించడము, అదేవిధంగా ట్రైబల్స్ రావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో అన్ని కూడా ఇప్పించడము, అలాంటి చర్యలు విద్యాశాఖను డెవలప్ చేసే విషయంలో మరి వాళ్ళ వ్యవస్థని కాపాడే విషయంలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుతాం.
సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులుగా ధరావత్ సురేష్ నాయక్ నా పేరు. ఇవాళ ఇల్లందు మండలం సేవాలాల్ సేన నూతన కమిటీ ఏర్పాటు చేయడానికి ఇల్లందులో సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో మండల అధ్యక్షులుగా మన వాంకడోత్ రమేష్ నాయక్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ మండల కమిటీ పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మాకు రావాల్సినటువంటి వాటా రిజర్వేషన్ పరంగా మాకు రాకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇవాళ ఈ రాష్ట్రంలో మాకు చాలా అన్యాయం జరుగుతూ ఉన్నది. మేము దాదాపుగా యాభై నుంచి ఎనభై లక్షల మంది ఈ రాష్ట్రంలో గోర్ బంజారాగా ఉంటే ఇవాళ మాకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వకపోవడం చాలా దారుణమైనటువంటి పరిస్థితిని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తా ఉన్నది. ఎందుకంటే మాకు సమస్య సమస్యను చెప్పుకోవడానికి ఈ రాష్ట్రంలో మంత్రే లేకపోతే మేము ఎవరితో మా బాధలు చెప్పుకోవాలో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఉన్న మూడు శాతం ఉంటే మీరు మూడు శాతం ఉంటే దాంట్లో నాలుగైదు పదవులను రాష్ట్ర ముఖ్యమంత్రులుగా మీరే తీసుకొని ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో మేము ఏడు శాతం ఉన్నాం. మాకు ఎందుకు ముఖ్య మాకు ఎందుకు మంత్రి పదవిని కూడా ఇవ్వకపో ఇవ్వట్లేదు అనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో బంజారాలు గోర్ బంజారాలకు మంత్రి పదవి కనుక ఇవ్వకపోతే ఈ సేవాలాల్ సేన తరపున భారీ ఉద్యమాలు చేసి మీ మీ యొక్క ప్రభుత్వాన్ని అడ్డుకుంటామనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ కనుక మీరు కళ్ళు తెరవకపోతే ఈ ఈ రాష్ట్రంలో మీ యొక్క ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ అందరి ఇంటిని ముట్టడిస్తామనేసి ఈ సేవాలాల్ సేన పరంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు వాంకడోత్ రమేష్, మాది పోలారం. నూతన కమిటీ ఎన్నుకోబడ్డ సేవాలాల్ సేన ఇల్లందు మండలానికి మండల అధ్యక్షుడుగా మా జిల్లా కమిటీ, మా రాష్ట్ర కమిటీ వచ్చి నన్ను జిల్లా మండల అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. వారికి నా ధన్యవాదాలు తెలుపుతూ వారిచ్చిన పదవి బాధ్యతల్ని మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని, నా సేవలు మన కార్యకర్తలు ఎవరు ఉన్నా కానీ ఫోన్ చేసినా ఒక అర గంట అర్ధ గంట దూరంలో ఉంటాను, నా సేవలను పూర్తి నిర్వహిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.